శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. మార్చి నెల గోచార గ్రహస్థితులన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకోబోతున్నాం. ఈ 12 రాసులకి ఎలా ఉండబోతున్నాయి, ప్రతి ఒక్కరికి కూడాను మేము తయారు చేసినటువంటి యొక్క ప్రిడిక్షన్ ఏదైతే మేము ఉన్నామో అందరూ బాగుండాలని అన్ని వర్గాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితి ప్రకారంగా ప్రిడిక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది. అదేంటి గురుగారు ఎలా అంటున్నారంటే, మీ యొక్క పుట్టిన సమయం, మీ పుట్టిన date of birth, time of birth ప్రకారం మీ లగ్నాన్ని బట్టి టోటల్ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇది వచ్చి గోచారంగా చెప్తున్నాం కాబట్టి సరే. ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఆశలు, నాకు ఉద్యోగం వస్తుందా, నాకు వ్యాపారం బాగుంటుందా, నాకు పెళ్లి జరుగుతుందా, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. వాటన్నిటికీ కూడాను ఇదొక రిలీఫ్గా ఉంటుంది అని చెప్పగలుగుతున్నాను. తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా. ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి దయచేసి. వాట్సాప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు, అదొకటి. తర్వాత 21 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి. మీరు చదవండి, చదివి అభివృద్ధిలోకి రండి. 61 సంవత్సరాలు షష్ఠి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నింటినీ జీవితంలో చూశారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి. మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు. అండ్ అడిగేవాళ్ళు ఇల్లీగల్ క్వశ్చన్స్ ఏది అడగకూడదు. మీ ఫినాన్షియల్ అప్పులు బాగైపోయిందండి అని అంతా కూడా అలాంటివి అడగకండి. మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి, అదొకటి. తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి, జాతకం కూడా సహకరిస్తుంది. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ మార్చి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే కాస్త మిశ్రమంగా ఉంది అని కూడా చెప్పచ్చు. బుధుడు క్షీణించి ఉన్నాడు. మొదటి ఇంటి ద్వారా కుజుని యొక్క సంచారం ఉంది. బృహస్పతి మీ 12వ ఇంట్లో ఉన్నాడు. శుక్రుడు మరియు చంద్రుడు 12వ ఇంట్లో ఉన్నారు. బుధుడు ఈ నెల మొత్తం బలహీనంగా ఉన్నాడు.
కాస్త దీనివల్ల ఏమవుతుంది అంటే ఉద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది, ప్రతికూల వాతావరణం ఉంటుంది. పని భారం పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. అందులో ప్రత్యేకించి IT రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత డిపార్ట్మెంట్స్లలో ఉన్న వాళ్ళకి, మిలిటరీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్స్ లేదా ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ లేదా డాక్టర్స్, లాయర్స్, వీళ్ళకందరికీ ప్రభుత్వ రంగంలో టీచర్స్, లెక్చరర్స్, వీళ్ళకందరికీ స్ట్రెస్ విపరీతంగా పెరిగిపోతుంది ఈ నెల. ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చాలు. మీరు అనుకున్నటువంటి ప్రమోషన్స్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. సహ ఉద్యోగాలతో కాస్త సహకార లోపం ఉంది. ఉన్నతాధికారులతో సర్దుకోపోవడం మంచిది. అదే మీకు ఫ్యూచర్లో మీకు చాలా ఉపయోగపడుతుందని కూడా చెప్పచ్చు. కార్యాలయానికి వెళ్ళే మహిళలు ఉంటారు సరా, వాళ్ళకి కూడా పని భారం పెరిగి చాలా స్ట్రెస్ అందుతున్నారు. రిలాక్స్ గా ఉండండి, అది పెద్ద విషయం ఏం కాదు, సర్దుకుపోతుంది అన్ని కూడాను. వృత్తి వ్యాపారంలో లాభపరంగా దూసుకోపోతారు. మీ వ్యాపారంలో ఎంత పెద్ద ఇబ్బంది అయినా మీరు తీసుకుని ముందుకెళ్తారు. పోటీదారులు కూడా మీకు సమాజంలో అలాగే ఉంటారు, అది కూడా పెట్టుకోవాలి. ఆభరణాలు, నూతన ఆభరణాలు, బట్టలు మరియు కాస్మెటిక్స్ ఉత్పత్తుల పరిశ్రమలు గణనీయమైనటువంటి వృద్ధి పొందుతారు. ఈ యొక్క ఆభరణాలు, బట్టలు వాళ్ళకందరికీ, టెక్స్టైల్స్ వారికి చాలా బాగుందని చెప్పచ్చు. ఐరన్ అండ్ ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నింటికి చాలా అద్భుతమైనటువంటి వ్యాపారం కూడా చెప్పచ్చు. అదనపు ఆదాయ ప్రయత్నం సమయంలో బాగా అనుకూలంగా ఉంటుంది. ఫుడ్ గ్రైన్స్ ఉంటాయి చూసారా, ఫుడ్ గ్రైన్స్ కి సంబంధించి లేదా ఈ యొక్క హోటల్స్ ఇలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా కలిసి వస్తుంది కూడా చెప్పచ్చు. ఆర్థిక వ్యవస్థ బాగా అద్భుతమైనటువంటి సంతృప్తికరంగా ఉంటుంది. శత్రువులే మిత్రులు అవుతారు. మీకు చేపట్టిన పనుల్లో ఘన విజయాలు సాధిస్తారు. ఇష్టమైన బంధువుల శుభకార్యాల ఆహ్వానాలు అందుతాయి. సమాజంలో ముఖ్యమైనటువంటి గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరిగి వారి ద్వారా కూడా మీకు వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్యాల మధ్య అపార్థాలు తగ్గుతాయి. పార్ట్నర్షిప్ ఉంటారు కదా, అది కూడా తగ్గుతాయి. ప్రముఖులతో కలిసి బిజినెస్ చేసే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం, అది మీ యొక్క సొంత వాహనంగా ఉండొచ్చు లేదా వ్యాపారానికి ఉపయోగించే వాహనంగా ఉండొచ్చు. ఇవన్నీ కూడా వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. ఇంకా లవ్ అఫైర్స్ లో ఉన్న వాళ్ళకి ప్రేమ వ్యవహారం అంటే ఒకసారి ప్రేమికులకి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. నిరుద్యోగులకి కాస్త వెయిట్ చేయండి. మార్చి ఎండ్ తర్వాత ఏప్రిల్లో మంచి మంచి ఆఫర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాలు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు మీ ఇంట్లో గృహప్రవేశం, వివాహం, ఉపనయనం, భూమి పూజ, భూమి కొనడం ఇలాంటి, లేదా ఎలక్ట్రానిక్స్ మీ ఇంటికి వస్తువులు పరికరాలు కొనడం ఇలాంటివి కూడా ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది, విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి చదువు అయ్యి వాళ్ళకి H1B వీసాలో బ్లాక్స్ అయిన వాళ్ళందరికీ కూడా క్లియర్ అయ్యి మార్చి తర్వాత అందరూ మంచి స్థితికి వెళ్ళే అవకాశం ఉన్నారు. మాస ద్వితీయంలో కాస్త కోపం తగ్గించుకోండి.
వివాదాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్య సమస్యలకు దారితీస్తున్నాయి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం చేసినా మీ శరీరంలో ఏదో ఒక భాగంలో శస్త్రచికిత్స అవకాశాలు అనేది అందరికీ కాదు, కొందరికి. జాగ్రత్త. ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళందరూ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి డాక్టర్స్ ని జనరల్ సంప్రదించి ఒక మాస్టర్ జనరల్ చెకప్ చేసుకోవడం మంచిది. నూతన పరిశ్రమలు పెట్టాలి అనుకున్న వాళ్ళకి మంచి సమయం చెప్పచ్చు. కళాకారులకి మంచి యోగం. షేర్ మార్కెట్ 60-40గా ఉంది. వ్యవసాయదారులకి చాలా బాగుందని చెప్పచ్చు. మీడియా రంగం వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం. రాజకీయ నాయకులకి చాలా అద్భుతం అని చెప్పచ్చు. పాజిటివ్ డేస్ 1వ తారీఖున 4, 8, 11, 14 ఇవన్నీ కూడా మంచి రోజులు చెప్పచ్చు. చంద్రాష్టమం మార్చి 24/3/2025 10:25 ఉదయం నుండి 26/3/2025 3:14 మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ లక్కీ నెంబర్స్ 5 and 7 అని చెప్పచ్చు. ఈ నెల పరిహారం ఏం చేయాలి? ఆరోగ్యం కోసం మనం ఏం ప్రార్థన చేయాలంటే సూర్య నమస్కారం చేద్దాం, ఆదిత్య హృదయం పారాయణం చేద్దాం, అద్భుతంగా ఉంటుంది. శుక్రవారాల్లో ఈ పాము పుట్ట ఉంటే పాము దగ్గరికి లేదా సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి పోయి పాలాభిషేకమైనా చెయ్యండి. చండీ సప్తశతి పారాయణం చేయండి. ఇంకను అతి శక్తివంతమైనటువంటి ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, అన్నిటికీ చిహ్నమైనటువంటి ఈ అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు ధరించండి. చాలా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇంకను సకల దోషాలను తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్ట దైవం కులదైవ దేవాలయంలో నెలకు ఒక్కసారైనా అన్ని సంఖ్యతో దీపం వెలిగించండి. విజయోస్తు. జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అష్టమ శని యొక్క భారం ఈ నెల తొలగిపోతుంది. అద్భుతం కదండి మీకు. 12వ ఇంట్లో కుజుడి సంచారం అనుకూలం, 9వ ఇంట్లో బుధ సంచారం సాధారణం, 11వ ఇంట్లో బృహస్పతి సంచారం లాభదాయకం, శుక్రుని సంచారం అనుకూలం. శని తన సంచారం నుంచి బృహస్పతి నక్షత్రంలో ఉన్నందున ఊహించని ప్రయోజనాలు మీకు పొందబోతున్న కర్కాటక రాశి మిత్రులారా, ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు. శని భగవాన్ యొక్క ఇబ్బంది కూడా కొంచెం కలిగింది కదా. గెట్ రెడీ, అద్భుతాలు జరగబోతున్నాయి.
ఏమండి మీరు ఇలా చెప్తున్నారు మాకు జరగట్లేదంటే మీరు ప్రయత్నం చేయలేదు. ఇంట్లో కూర్చుంటే కాదండి, ప్రయత్నం చేస్తేనే అద్భుతాలు వస్తాయి 100%. అందులోనూ కర్కాటక రాశి వారికి ఒక చిన్న అలవాటు ఉంది ఏమంటే కొంచెం నోరు జారుతారు. ఆ నోరు అదుపులో పెట్టుకోండి, అందరినీ మర్యాదించి చూడండి, మీకు అవకాశాలు అలా తన్నుకుని వస్తాయి. ప్రయత్నం చేయండి, ఊహించిన ప్రయోజనాలు దొరుకుతాయి. అన్నింటా విజయం సాధిస్తారు. శత్రువులే మీకు నమస్కరిస్తారు. అన్ఎక్స్పెక్టెడ్, అసలు నేను ఊహించనే లేదే అలా ఒక బిజినెస్ ఆఫర్ వస్తుంది, ఒక ప్రమోషన్ వస్తుంది, ఒక అవకాశాలు వస్తున్నాయి. శ్రమ అధికంగా ఉన్నా వ్యాపారంలో ఉత్సాహంగా ఉంటారు మీరు. ఆదాయం అనేక విధాలుగా రాబడి వస్తుందండి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి యోగంగా ఉంది, స్వర్ణాభరణం వారికి బాగుంది, వస్త్రాభరణం వారికి బాగుంది, కమ్యూనికేషన్స్ వాళ్ళకి బాగుంది, IT రంగం వారికి బాగుంది. చాలా అద్భుతం అండి. బంధువులు, కుటుంబ సభ్యుల మధ్య శుభవార్తలు పెరుగుతాయి. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ వ్యవహారాల్లో విజయం. ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా సర్టిఫికేషన్ పొందాలి, లేదా డాక్యుమెంటేషన్ పొందాలి, పర్మిషన్స్ పొందాలి, అవన్నీ రాబోతున్నాయి. సొంత పనుల మీద దృష్టి పెట్టండి. ఇతరుల యొక్క విషయంలో జోలిలో ఏమాత్రం జోక్యం చేసుకోకండి. విలువైన వస్తువులు కొంటూ ఉంటారు. అనుకోకుండా దూర బంధువులను కూడా కలుసుకుంటారు. అయ్యో మిమ్మల్ని చూసి చాలా రోజులైందే ఆనందపడతారు. సోదర సోదరీమణులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. ప్రేమ వ్యవహారంతో సాఫీగా సాగిపోతాయి. కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేసే వాళ్ళకి గెట్ రెడీ, బ్యాగ్ బట్టలు అన్ని సర్దుకుని రెడీగా ఉండండి. ఆఫర్స్ వచ్చేసాయి. ఒకటి మీ ఉన్న ఊర్లో లేదా విదేశాల్లో లేదా బయట ప్రదేశంలో మీకు ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి. ఏమండి మాకు వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నాండి. అద్భుతమైనటువంటి రాజకుమారుడు, అద్భుతమైనటువంటి రాజకుమారి మీకు రాబోతుంది. గెట్ రెడీ, అందరూ సిద్ధంగా ఉండండి. వివాహం మంగళ వాయిద్యాలు కర్కాటక రాశి వారికి అంత అద్భుతంగా ఉంది. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదవాలనుకున్నారా, అది మీకు ఇది మంచి సమయం అని కూడా చెప్పచ్చు. చాలా అద్భుతంగా ఉంది. నాలుగో ఇంటికి అధిపైనటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి ఫలితాలు విద్యార్థులకు ఇస్తున్నాడు. విద్యార్థులారా, మేధాశక్తి పెంచుకొని భారతదేశానికి మీరు ఉపయోగపడే విధంగా మంచి చదువు చదవడానికి ప్రయత్నం చేయండి. అద్భుతం ఇస్తారు. ఆరోగ్యపరంగా కాస్త బలహీనత ఉంది, మీరు దీన్ని కాస్త జాగ్రత్తగా పడాలి. ఆ ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి, అన్ని రకాలుగా ఉంటుంది. ఇంకా మీడియా రంగం వారు ఉన్నారా, ఈ మీడియా రంగం వారికి చాలా గొప్పగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. అది ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని రకాల వారికి కూడాను. IT రంగం వారికి ప్రమోషన్స్, లేదా విదేశీయంలో H1B వీసాతో ఉద్యోగానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి వస్తుంది. లేదని మాకు గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నామండి, అది కూడా రాబోతుంది. మళ్ళీ చెప్తున్నాను, విదేశాలంటే ఒక USA మాత్రమే కాదండి, ఎన్నో దేశాలు ఉన్నాయి. అన్ని దేశాల్లోనూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. అన్ని చోట్ల కూడా పొందడానికి ప్రయత్నం చేయండి.
చాలా అద్భుతం. నూతన గృహం కొని గృహప్రవేశం చేసే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి ఇది యోగ కాలకం అని చెప్పచ్చు. ఇంకా వ్యవసాయదారులు, మనకి ఎలాగో ఎవరున్నారు, మనమందరూ ఆహారం తింటున్నారంటే వ్యవసాయదారులే కదా. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు అందరికీ చాలా యోగకాలమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. ఓవరాల్ కర్కాటక రాశి వారికి ఇది జాక్పాట్ నెలగా కూడా చెప్పచ్చు. పాజిటివ్ రోజులు ఈ మార్చిలో అంటే 1వ తారీఖు నుంచే మీకు గుడ్ లక్ స్టార్ట్ అయినట్టే. 1, 3, 6, 9, 12, 15, 18 ఇలా మీకు మంచి రోజులు అలా వచ్చేస్తుంది అన్ని రకాలుగా. మరి ఇందులో కూడా ఒక చిన్న బ్రేక్ ఉంటుంది కదా, చంద్రాష్టమం మార్చ్ 20. ఎందుకు ఈ చంద్రాష్టమం? చంద్రుడి మీద అష్టమ గ్రహం యొక్క ప్రభావం పడుతుంది, దాన్ని చంద్రాష్టమం అంటారు. 26/3/2025 3:14 మధ్యాహ్నం నుండి 28/3/2025 4:47 సాయంత్రం వరకు చంద్రాష్టమి. 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. మరి ఈ నెల నాకు లక్కీ నెంబర్ ఏమైనా ఉందా అని అనుకుంటే 4 మరియు 6 మీకు లక్కీ నెంబర్ చెప్పచ్చు. మరి పరిహారాలు ఏమైనా చేసుకోవాలా అంటే సంకష్టహర చతుర్థి రోజు చక్కగా గణపతి ప్రార్థన చేయండి, గరికతో మాల వెయ్యండి, జిల్లేడు పువ్వు మాల వెయ్యండి, గణపతి అథర్వ శీర్ష మంత్రాన్ని పారాయణం చేయండి, గురువారం దక్షిణామూర్తికి ప్రార్థన చేసేయండి. ఇంకను అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ కులదైవం, ఇష్ట దైవానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. విజయోస్తు.